బియ్యం దొంగ పేరు గారు మన విజయవాడలో మీడియా మిత్రులతో మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు వంశీ గారికి కనుక ఏదైనా కనుక హాని ప్రభుత్వం ద్వారా జరపెడితే జరిపితే రాష్ట్రం అల్ల కళ్యాణం అయిపోద్ది అని చెప్పేసి చెప్తున్నారు దీన్ని బట్టి వినేవాళ్ళకి కానీ మాకు కానీ ఏమర్థం అవుతుందంటే వంశీ గారికి ఏదైనా సరే హాని వైసీపీ వాళ్ళే తలపెట్టి దాని ప్రకారం ఇక్కడ అల్లర్లు చేయాలనే తలంపలు ఉన్నట్లు అర్థం అవుతుంది వాళ్ళ గత చరిత్రను చూసుకున్నట్టయితే పోయిన ఎలా ఎన్నికలకు ముందు వాళ్ళ బాబాయిని చంపేసేసి ఏ రకంగా సానుభూతి పొంది ఓట్లు పొందారో వాళ్ళకి ఆ చరిత్ర ఉంది రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోతే ఏ రకంగా సంతకాల శాఖను ముఖ్యంగా మంత్రి కోసం చేశారో ఆ చరిత్ర ఉంది సేమ్ అదే దీ ప్రకారం ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇలాంటి ప్లాన్లు చేస్తున్నట్టుగా అక్కడ అర్థమవుతుంది వంశీ గారికి వీళ్ళే హాని తలపెట్టి ఆ వంకతో ఇక్కడ అలర్లు చేయలేటువంటి పన్నాకం జరుగుతామని చెప్పేసి గమనించుకోవాల్సిందిగా వంశీగారి భార్యకి విన్నవిస్తున్నాం మేము ఆవిడ మా ఆడబిడ్డగా అమ్మ నువ్వు పడమ్మా వీళ్ళు ఏదైనా సరే ప్లాన్లు చేసి ఆయనకి ఏదైనా ఇబ్బంది తలపెడతారా అని చెప్పేసి ముందుగా ఆవిడికి తెలియజెప్పాలని చెప్పేసి మీడియా ద్వారా మీడియా మిత్రుల ద్వారా తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాం అలాగే బియ్యం దొంగ నాని మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా గారితో గారిని పోల్చాడు మరి పేదల యొక్క ఇళ్ల పట్టాల కోసం పోరాటం చేసినటువంటి వంగవీటి మోహన్ రంగా గారితో దొంగ పట్టాలు పంచినటువంటి వంశీతో దొంగ పట్టాలు తయారు చేసినటువంటి నాని మాట్లాడటం అనేది విడ్డూరంగా ఉంది దీన్ని బట్టి చూస్తే ఏమర్థం అవుతుందంటే దొంగే దొంగను దొంగినట్టుగా ఉంది తప్ప వేరే ఏం కాదు ఈ పట్టాలు ఇవ్వటంలో కానీ పంచడం కానీ నిష్ణాతులైనటువంటి ఇద్దరు వ్యక్తులు ఇదంతా కూడా చేసింది ఆయన దగ్గర శిష్యకం చేసి నాని పంచాడా లేకపోతే నీ సలహాల ప్రకారం వంశీ పంచాడా పోలీసు ఇంట్రాక్షన్ కానీ చేస్తే తెలుస్తుంది ఇదంతా కూడా అలాగే ఈయన బియ్యం దొంగతనం అంత అయిపోయింది నేను తెల్లకాయితం లాంటిలోనే అని చెప్పేసి అనుకుంటున్నాడేమో నీ మీద నా మీద సిక్స్ ఏ కేసు పెడితే సరిపోద్ది కానీ ఇది వేరే కేసు పెట్టారు ప్రభుత్వానికి నష్టం జరగలేదని చెప్పి చెబుతున్నాడు నీ యొక్క అగ్రిమెంట్ కండిషన్స్ ప్రకారం నీ యొక్క గోడౌన్లో గనక జరిగినటువంటి అవకతవకలకి నువ్వే బాధ్యుడివి అక్కడ ఉన్న స్టాకుతో పాటుగా స్టాకు కనుక వేరేషన్ వచ్చి స్టాక్ కనుక నష్టం జరిగితే నీ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి నువ్వు స్వయంగా అగ్రిమెంట్ చేసినటువంటి సంతకాలు నీ అగ్రిమెంట్ కండిషన్సే ఉన్నాయి ఇక్కడ కనుక బియ్యం పోతే ఆ కండిషన్ ప్రకారం క్రిమినల్ కేసులు పెట్టాలండి ఎన్ని విచారణలో ఉండగా నేనేదో స్వచ్ఛీలని చెప్పేసి బయలుదేరుతున్నావు రేపొద్దున ఈ యొక్క లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే పార్టీలో నేనే ద్వితీయ శ్రేణి నాయకుడు కాబట్టి నేనే ప్రథమ శ్రేణి నాయకుడికి వెళ్ళిపోతాను కాబట్టి అని చెప్పేసి నువ్వు మరింత ఉత్సాహంతో మాట్లాడుతున్నావేమో కాబట్టి కాసి తగ్గి మాట్లాడేయన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి నీ దొంగ పట్టాల కేసులు కానీ ఎయ్యి కూడా ఇక్కడ సమస్య పోలేదు అన్ని విచారణలు జరుగుతున్నాయి చూసుకుని మాట్లాడు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి గురించి అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు ఆయన గురించి అవాకులు చవాకులు మాట్లాడబట్టే నువ్వు ఇంత ఘోరాది ఘోరంగా ఓడిపోయావు అది మర్చిపోయి మళ్ళీ నిన్న మొన్న ఓ పేటి ఛానల్లో చెప్పించుకున్నావు కాపులకి నాయకుండి అని చెప్పేసేసి మేమంతా బాధపడుతున్నాం మా కాపు కులంలో ఇలాంటి వాడు ఎందుకు పుట్టాడు బాబు అని చెప్పేసి కాబట్టి ఇకనైనా సరే మీరు మీ స్థాయి తెలుసుకుని మాట్లాడుకుంటే బా మంచిది అంతే మంచి ఇక్కడ ఊళ్ళో మానేసేసి నువ్వు వెళ్ళిపోయి రాష్ట్రస్థాయి నాయకుడిని నువ్వు నీవు అనుకుంటా మాట్లాడుకుంటున్నాయేమో నువ్వు బందరొస్తే వస్తే నీ చరిత్ర అంతా కూడా ఇక్కడ రెడీగా ఉన్నాయి కొద్దిగా టైం పడుతుంది పోలీసులు ఖాళీ లేకపోవడం వల్ల విచారణలో ఎక్కువ కేసులు ఉండటం వల్ల నువ్వు ఇదే అయ్యో తప్ప ఎప్పటికీ కూడా నువ్వేం తప్పించుకోలేవు నువ్వు చేసిన అన్నీ కూడా నిదానంగా అయినా సరే బయటకు వస్తాయి అది గమనించుకుని మాట్లాడండి మీరు